Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళైతే మీకు ఒక అద్భుతమైన ప్లాట్ అనమాట. మీరు గమనించే ఉంటారు, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కిమ్స్ కానీ నిమ్స్ కానీ కేర్ కానీ ఇలాంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్ పడ్డ సరౌండింగ్స్ ఏ విధంగా డెవలప్మెంట్స్ అయ్యాయి అనేది మీరు ఆల్రెడీ హైదరాబాద్లో చూసే ఉంటారు. అదేవిధంగా మనకు జడ్చర్లకు దగ్గరలో బెంగళూరు నేషనల్ ఫే హైవే ఫేసింగ్లో రెండు సైడ్లు మూడు సైడ్లు యాక్సెస్ ఉన్నటువంటి ఒక పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే నాలుగు ఎకరాల్లో అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. మనకు ఏదైతే కనబడుతుందో అది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. దీని చుట్టుపక్కల నేను రోజు వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. రకరకాల బడ్జెట్లు అయితే మనకు ప్లాట్లు అయితే వచ్చేస్తున్నాయి. అలానే ఈరోజు కూడా మనకు ఒక నూట ముప్పై మూడు గజాల west facing plot L R S payment అయినది, క్లియర్ టైటిల్ మీకైతే చూపిద్దామని అయితే వచ్చేసాను. కరెక్ట్గా బెంగళూరు హైవే మీద నుంచి లోపలికి ఒక హాఫ్ కిలోమీటర్ రాగానే డాంబర్ రోడ్డుకు ఆనుకొనే ఉన్నటువంటి వెంచర్ అనమాట ఇది. అయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి దీనికి సెంటర్లో ఒక రోడ్ అయితే ఉంటుంది, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. అలానే ప్లాట్ ముంగల కూడా ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉంటుంది. మీరు ఇక్కడ చూడండి, ఈ స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ స్టోన్ ఏదైతే ఉందో ఈ ప్లాటు ముప్పై నలభై సైజులో నూట ముప్పై మూడు గజాల ప్లాట్ అనమాట. మనకి ఇక్కడ సరౌండింగ్ డెవలప్మెంట్ ఏంటంటే జస్ట్ రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో పోలేపల్లి సెజ్ ఉంది. అందులో దాదాపుగా ఒక వంద కంపెనీలైనా ఈజీగా ఉంటాయి. చాలామంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. ఒక యూనివర్సిటీ కూడా ఉంది. ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో అమర్ రాజా గిగా కారిడార్ అని పెద్ద ప్రాజెక్టు స్టార్ట్ అయింది ఆల్రెడీ. బస్ స్టాండ్ కూడా ఇక్కడి నుంచి రెండు కిలోమీటర్లు అవుతుంది. ఎయిర్పోర్ట్కు వన్ అవర్లో అయితే రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, జడ్చర్ల టౌన్కి చాలా దగ్గరలో మంచి ప్లాట్ అయితే ఇన్వెస్ట్మెంట్కి వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you.